వినాయకుని జననం గురించి ఉంది. వినాయక వ్రత కథ ఒకటి. పూర్వకాలంలో గజాసురుడు ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కుక్షలో అంటే కడుపులో ఉండిపోయాడు. శివుడు జాడలేక ముల్లోకలు తల్లడిల్లిపోతున్నాయి. అప్పుడు బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దువాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసుర, పరమశివుడు లేక ముల్లోకలు అల్లడిల్లిపోతున్నాయి. నువ్వు నీ కోక్షయందు నిక్షేపం చేసుకున్న శివుణ్ణి తమకి ఇమ్మని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టచీల్చి శివుణ్ణి పరిగ్రహించాడు. అంతటా ఆ గజాసురుడు, శివ, నీవు నా శిరస్సుకు గానిత్యాన్ని చేకూర్చి నువ్వు నా చర్మం ధరించవలనని వరం కోరుకున్నాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. ఇది వినాయక వ్రత కథ. నాకు తెలిసినంతవరకు నేను చదివాను. దీంట్లో ఏమన్నా తప్పులు పలులు ఏమన్నా ఉంటే క్షమించండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అంతా సక్కంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ.